అమ్మో, అయ్యో,
కోదండం, ఈ టైంలో స్నానం ఏంటి?
ఏం చెప్పమంటావమ్మా, నేను ఇచ్చిన పాల గ్లాసులు మారిపోయినాయి. లోపల నుంచి కోరికలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు. నువ్వు ఎదురుగా నిలబడకమ్మా, నేనేం చేస్తానో నాకే తెలియదు.
అమ్మో,
చూడాలా బుద్ధదేవరా బాగుంటది. రండి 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 రండి.
కంపు వెదలారా, కుళ్ళు వెదలారా, ఎక్కడికి రా?
దేవుణ్ణి చూడాలా, బుద్ధదేవుణ్ణి మొక్కడానికి వచ్చాం.
మొక్కటానికి వచ్చారా? ఏదైనా దొరికితే నొక్కడానికి వచ్చారా?
పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి. దేవుణ్ణి చూడాలా. ఎల్ని బాబు.
మీరు గుళ్ళోకి రాకూడదురా.
ఏ ఎందుకు రాకూడదు? మేము మాత్రం దేవుడు పెట్టడం కాదేటి?
మీరు దేవుడి బిడ్డలు ఎలా అవుతారా? మీరు పక్షుల్ని చంపుతారా? పావురాలని, కుందేళ్ళని, ఉడతల్ని పట్టుకొని చంపుతారా? మీరు లోపలికి వస్తే దేవుడు అపవిత్రం అయిపోతాడు రా.
ఇదేంటి ఎలాగంటారా? అయ్యా నేను మాట చెప్పనా?
ఏంటి?
మేం కాకుల్ని ఉడతల్ని పిట్టల్ని మాత్రమే చంపుతాం. మరి మీరు గాంధీ గారిని చంపారు, ఇందిరాగాంధీని చంపారు, రాజీవ్ గాంధీని చంపారు. మీరు మాత్రం గుళ్ళోకి వెళ్ళిపోవచ్చా? మేము వెళ్తే తప్ప. ఇదేం న్యాయం ఉండి నాకు తెలియకడుగుతాను.
ఏమిటి కోదండం, మాట పడిపోయిందా? కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు. వాటన్నిటినీ పక్కన పెట్టి వెళ్ళి బుద్ధదేవుని దర్శనం చేసుకోండి.
అలా అన్నారు, బాగుంది. దండాలు బాబు. అవన్నీ అక్కడ పెట్టి లోపల పదండి.
అదేంటి స్వామీజీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు?
కోదండం, జాతి తక్కువ వాడిని నిలబెట్టాలి, నీతి తక్కువ వాడిని నిలదీయాలి.
రండి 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 రండి.
వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు. నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం. శరీరం పవిత్రంగా ఉండి మనసు మలినంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి, గుళ్ళో ఉన్నా ఒకటి. పద కోదండం, ఏమిటా పొగలు?
ఎవరన్నా మనిషిని తగలబెడుతున్నారేమో.
స్వామి,
ఏమిటి నాయనా?
తమరు సాధువులు కదా, సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే, తప్పు కదూ?
తప్పు కాదు నాయనా. భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు. అలాగే జామ చెట్టు, వేప చెట్టు, బత్తాయి చెట్టు, నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగ పీల్చి ఆనందించమన్నాడు.
అంటే గంజాయి గంగాధరుడి ప్రసాదమా స్వామి?
అవును నాయనా, నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను.
ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా?
బాగా చెప్పావు బాబు.
మీకు ఇంకో విషయం తెలుసా స్వామి?
ఏమిటి నాయనా?
పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు, వేప చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, గన్నేరు చెట్టును కూడా సృష్టించాడు. మీరు ఒక్కసారి గన్నేరు పప్పు తింటే ఇంటర్నెట్లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు, డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళి పార్వతిని పక్కకు నెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు. శిష్య, వెంటనే గన్నేరు పప్పు పట్టరా.
నమ పార్వతీపతయ హరహర మహాదేవ శంభో శంకర. ఇద్దరు స్వాములు అవుట్.
అమ్మా!
ఏమైంది నాన్నా?
అమ్మ గుర్తుకొచ్చింది.
విశాల్, అమ్మను మర్చిపోతామేమోనని అప్పుడప్పుడు అమ్మే మనకు గుర్తు చేస్తుంటుందిరా. దా దా పడుకుందాం.
10 లక్షలు, ఒకే ఒక 10 లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పావలా తీసుకొని 10 లక్షలు కురిపించు స్వామి, కురిపించు.
దురాశ దుఃఖానికి చేటు బాబు.
మీరా స్వామి?
పావలా ఉండిలో వేసి దేవుణ్ణి 10 లక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తాడు?
దేవుడుగా స్వామి, ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు?
అదే ఎక్కడి నుంచి తెస్తాడు అని. స్టేట్ బ్యాంక్ నుంచి లూటీ చేస్తాడా?
ఆహా ఆహా, కాదండి
ఆంధ్రా బ్యాంక్ నుంచి చేస్తాడా? రిజర్వ్ బ్యాంక్ నుంచి చేస్తాడా? ఒకవేళ చేస్తే అతను బందిపోటు అవుతాడు కదా.
కదా.
పోనీ రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడనుకో, వాటి మీద ఏ నెంబర్లు వేయాలి?
పాత నెంబర్లు గుద్దాలండి కా.
అప్పుడు అవి దొంగ నోట్లు అవుతాయి కదా. నీ వల్ల జైల్లో దేవుణ్ణి పెడతారు. ఎందుకయ్యా పావలా ఉండిలో వేసి దేవుణ్ణి క్రిమినల్ చేస్తారు?
తప్పైపోయింది, నేను వెళ్ళిపోతాను సార్.
ఆగు. కష్టం లేకుండా ఫలితం ఆశించడం సోమరిపోతుల లక్షణం. మనిషికైనా పశువుకైనా పనిచేస్తేనే ఫుడ్డు, గడ్డి.
పెట్టిన గడ్డి చాలు. నమస్కారం, నేను వెళ్ళిపోతాను స్వామి.
నమస్కారం.
బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి.
పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకో, రెండు చీట్లు ఒకటే రాస్తున్నావేంటి?
మీ గురువుతో ఒక చీటీ తీయిస్తా.
అమ్మ, ఇంత పాలిటిక్సా?
కాదు, ప్రేమ ట్రిక్స్. స్వామీజీ,
ఏమిటి?
ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో, పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను. దేవుడి ముందు ఈ రెండిట్లో ఒకటి మీరే తీయండి. పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి. చేసుకోకూడదు అని వస్తే బుద్ధుడి సాక్షిగా నేనే తప్పుకుంటాను.
ఏంటి స్వామి ఆలోచిస్తున్నారు? ఏదో ఒకటి తీయండి.
అదేంటి ఆలోచించేశారు?
అందులో పెళ్లి చేసుకోకూడదని రాసుంటే ఇందులో పెళ్లి చేసుకోవచ్చని రాసుంటుంది కదా.
అవును,
అందులో ఏముందో చూడు. చూడు, ఏమని రాసుంది?
పెళ్లి చేసుకోవచ్చు అని.
మరి అందులో ఏమన్నట్టు?
పెళ్లి చేసుకోకూడదు అని రాసున్నట్టు. నువ్వు ఈ విధంగా మా చీటీ చింపుతావు అనుకోలేదు నాయనా.
దైవ నిర్ణయం ఏమిటో తెలిసింది కదా, ఇంకెప్పుడూ నా వెంటపడకు.
హాయ్, బౌద్ధ భిక్షువి, నీకెందుకు ఇవన్నీ? తప్పా.
శివుడిలోని శికారం, వాళ్ళలోని వకారం, జీసస్లోని జికారం కలగలిపిన ఆకారం రా ఒకప్పుడు. ఇప్పుడు శివశంకర్ గురువుగారిని విడిచిపెట్టు.
ఏసేయండి రా.
ఎవరు మీరు?
నువ్వు ఇష్టపడేవాణ్ణి.
అది నాకు తెలుసు. నేను అడిగేది మీ గతం గురించి.
మళ్ళీ రానిది మనకి లేనిది గతం. దాన్ని మర్చిపోవడమే మంచిది.
లేదు, మిమ్మల్ని కావాలనుకునేదాన్ని కనుక మీ గతం నేను తెలుసుకోవాలి. మీరు చేసిన సాహసం చూస్తుంటే మీరు సామాన్యులు కాదని తెలుస్తోంది.
సెక్యూరిటీ వాళ్ళు కూడా తెగించలేనంతగా ప్రాణాలకి తెగించి మీరు గురువుని కాపాడారంటే గతంలో ఖచ్చితంగా మామూలు మనిషి అయ్యుండరు. రక్తంలో ఆవేశం, ఊపిరిలో సాహసం, గుండెలో ధైర్యం ఉన్నవారే ఉండి తీరాలి. అజ్ఞాతవాసంలో అర్జునుడిలా బతుకుతున్న మీరెవరు? మీ చరిత్ర ఏమిటి చెప్పండి శివశంకర్జీ.
నేను వద్దన్నా నా వెంటపడే నీకు ఏదో ఒక రోజు నా గతం చెప్పాలనుకున్నాను.